అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా పెట్టుబడి సాయం 7,500 రూపాయలు మీ ఖాతాలోకి జమ కాబోతుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేయబోతున్నాను. మీరందరూ తప్పకుండా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోయే కొన్ని పత్రాలను జాగ్రత్త పరచుకోండి. మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ప్రాసెస్ను కూడా కొద్దిగా ఏమన్నా చేంజ్ చేసుకునేది ఉంటే మాత్రం తొందరగా చర్యలు చేపట్టే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నా వీడియో మీ తోటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేద్దాం. ముందు కాస్త ఇన్ఫర్మేషన్ మీకు రుణమాఫీ గురించి తెలియజేస్తాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 7 లక్షల వరకు సెకండ్ ఫేజ్లో దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు డబ్బులు అనేవి ఖాతాలో పడబోతున్నాయి. అయితే ఇక్కడ నేను ఈ అంశాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి గల కారణం ఏంటి అంటే, చాలామంది బ్యాంక్ అకౌంట్లలో రుణమాఫీ డబ్బులు అనేవి పడట్లేదన్నమాట. దీనికి గల కారణాలు ఏంటివి అనేది ఒక్కసారి ఇక్కడ మనకి ఇచ్చారు స్పష్టంగా, ఇది చూసుకోండి. తెల్ల రేషన్ కార్డులో వివరాలు, ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే ఇతర వివరాలు సరిగ్గా లేకపోవడంతో చాలామందికి రుణమాఫీ డబ్బులు అనేవి ఖాతాలలో జమ కావట్లేదంట. దీన్ని మీరు పరిశీలించుకోండి. అలాగే IT returns, ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ పొందేవారు ఈ జాబితాకి అనర్హులు. అంటే రుణమాఫీ పొందడంలో పెన్షన్, రిటైర్డ్ అయ్యి పెన్షన్ పొందుతున్న వాళ్ళు, అలాగే IT కడుతున్న వాళ్ళు, అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకి అనర్హులు. ఇది రైతు బంధుకి కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. రైతు రుణమాఫీకి కూడా ఇంప్లిమెంట్ అయ్యాయి కాబట్టి ఈ సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు బంధు, రైతు భరోసా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరుతో 5,000 వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 7,500 రూపాయలతో రైతు భరోసా ఇస్తామని చెప్పారే కానీ వచ్చినాక ఒక కారు మొత్తం కూడా 5,000 రూపాయలే ఇచ్చారు, మీకు కూడా తెలుసు. ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు ఆదా చేస్తుందని చెప్పి కేవలం 5 ఎకరాల వరకే ఇస్తాం, గుట్టలకి కొండలకి ఇయ్యమని చెప్పి కూడా మొన్న ఎలక్షన్ స్టంట్లో భాగంగా గతంలో ప్రభుత్వం ఏదైతే 7,000 కోట్లు ఖర్చు చేసిందో రైతు బంధు కోసం, మొన్న యాసంగి సీజన్లో అదే రీతిలో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇక్కడ కేవలం రైతు భరోసా పేరు అనేది ఇప్పుడు మారబోతుంది. ఇప్పటి నుండి 7,500 రూపాయలు అనేవి రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఎప్పటి నుండి రాబోతున్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణమాఫీ పేరుని ప్రస్తావించింది. ఈ రుణమాఫీ పూర్తి స్థాయిలో కంప్లీట్ కావడానికి ఆగస్టు 15 వరకు సమయం పడుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఆగస్టు 3వ తారీఖు నుండి ఆగస్టు 30వ తారీఖు వరకు విడతల వారీగా రైతు భరోసాని రైతు బంధు లేదా రైతు భరోసా లేదా రైతు బంధు రైతుల ఖాతాలలో 7,500 రూపాయల చొప్పున మొదటి విడతలో విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక్క కుంట నుండి 1 ఎకరం వరకు ఆగస్టు నెలలో 1000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. విడతల వారీగా 1 కుంట నుండి 5 కుంటలు, 5 కుంటల నుండి 10 కుంటలు, 10 కుంటల నుండి 15 కుంటలు, 15 నుండి 20, 20 నుండి 25, 25 నుండి 30, 30 నుండి 35, 35 నుండి 40 ఇలా విడతల వారీగా ఆ అకౌంట్లలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఆగస్టు నెల నుండి కావడానికి ఆస్కారం ఉంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతాంగానికి ఎంతమందికి ఇవ్వనుంది, ఎన్ని ఎకరాలకి ఇవ్వనుంది అనే స్పష్టమైన సమాచారాన్ని కూడా తెలియజేయబోతున్నారు. అయితే మీరు రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? 5 ఎకరాలకా, 10 ఎకరాలకా, 15 ఎకరాలకా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో సమాచారాన్ని తెలియజేయండి. ఇవి లేటెస్ట్గా రైతు బంధుకి సంబంధించి ఉన్న అప్డేట్స్. సో మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.